ఓకే అండి, మొత్తానికి ఇది చాలా కష్టపడి నేను, మా అమ్మ, బుజ్జి అందరం కలిసి చివరికైతే కంప్లీట్ చేసేసాం. ఇదిగోండి చికెన్ కర్రీ అండ్ పులావ్ అక్కడ ఉంది. అయితే మస్తు ఆకలి అవుతుందండి, పొద్దున ఎప్పుడో తిన్నాను. ఇప్పుడైతే ఓపిక కూడా లేదు వాళ్ళకి parcel చేయడం కూడా, అందుకని చెప్పి మేము కొంచెం తిని ఏమన్నా parcel చేయాలి. బుజ్జి అయితే ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. నేను, బుజ్జి, మా అమ్మ కలిసి ఇప్పుడు తింటాము. తిన్న తర్వాత ఇంకా నెక్స్ట్ అనేది నెక్స్ట్ పని అంతా చేసుకుంటూ ఉండాలి మనం. నెక్స్ట్ ఏం చేయాలంటే parcel కట్టాలి. Parcel కట్టిన వాటిని తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి అందరికీ సప్లై చేయాలి. అది మెయిన్. ఓకేనా? ఓకే అండి, ఆ కర్రీ కానీ పులావ్ కానీ ఎక్సలెంట్గా కుదిరింది. నేనైతే ఈ రకంగా కుదిరిద్ది అనుకోలేదు. ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. చూసేయండి, ముక్క గ్రేవీ. అసలు నోరు ఊరిపోతుంది, నోట్లో కరిగిపోతుంది. ఓకే అండి, మొత్తానికైతే చూసారు కదా మన జ్యూసీ జ్యూసీ ముద్ద. అసలు ఎవరు టేస్ట్ అనేది మాత్రం ఏంది ఈ మధ్య పెద్ద చెఫ్ అయిపోయాను నేనైతే. ఓకే అండి, చూసారా రైస్ అయితే ఎంత బాగుందో.
పొగలు లెగుతుంది.
చూసారా, అది మొత్తాన్ని దానికి తోడుకొని ఇంకొకటి parcel చేసేయాలండి. చూసారా, ఆ విధంగా parcel చేసేయాలి. అయితే parcel చేసి చూపిస్తుంటాం, చూసేయండి.
2 చెంచాలు పెడుతున్నా. ఇదిగో. ఆవిరి మామూలుగా అసలు ఉన్నా కూడా. డ్రెస్ చేంజ్ చేసుకొని తింటే వెళ్తాం ఇంకా.
అది రబ్బర్ బ్యాండ్
ఏం తెచ్చావు రబ్బర్ బ్యాండ్లు? రైస్ చాలా అయిందిగా.
ఓకే అండి, మొత్తం ఇది parcel చేయటం చాలా కష్టంగా ఉంది. ఎట్ట కూడా తొందర పడాలి, తప్పదు.
అన్నం మీద మూత వేస్తే ఇంత అవుతుంది బావా.
మూతే మూతే.
అదే ఒకసారి కర్రీ అని చూడు బావా.
చాలు.
పక్కకి తీసుకో. పట్టణం కాక తీయం కాక.
పీట
బుజ్జి తెచ్చితే
తేపో.
తమ్ములను పెట్టుకోమంటే అట్లేదేమరా? ఐదే సరఫు పెట్టుకుంటారా?
కడుతున్నాగా.
చేసింది.
నువ్వు కొద్దిగా పక్కకు జరుగు.
చిరాకు. కూర లేదు. ఒక గంట ఎక్కువ అయిపోయింది.
అది పెద్ద పట్టు పట్టుకోమారా ఏమా? ఎక్కువ కొద్దిగా ఎక్కువ నువ్వు ఎక్కువ చేయాక.
కర్రీ మిగిలితే అవకాశం.
అయ్యో, కవర్లు పెట్టలే మరి. పడతామా? నేను బాగా కాడికి
పడతా.
కొద్దిగా ఈ అంటు తీసుకో. అది దెబ్బకు అట్ట పోతా. దీనికి ఒకటి మామూలుగా అయితే
ఇదిగో, దాని దాని కిందకి
అది తీసుకొని చూసామా బాగా.
దాని కిందకే నువ్వు.
ఏంటంటే దాంట్లో పెట్టే.
మొత్తానికి అయితే అన్ని parcel చేసేయాలి ఇంకా. అమ్మా ఈ కర్రీస్ పక్కన పెట్టు, కర్రీస్ విడిగా. అమ్మా ఇవి పెట్టా కావాల్సి కూర్చొని.
కానీ కానీ ఇప్పుడే కాలుద్ది. టైం అయిపోతుంది. మరి దాంట్లో వేద్దామా?
ఓకే అండి, ఫైనల్గా అయితే 50 parcel అయితే parcel చేసేసాం. అలాగే కర్రీస్ కూడా కట్టేసాం. ఇదిగో చూడండి, వీటన్నిటిని ఇప్పుడు కవర్లో ప్యాక్ చేసుకొని ఇంక తీసుకెళ్ళాలండి. ఎన్ని సక్కంగా గోతలో సర్దుకొని జాగ్రత్త పట్టుకొని వెళ్ళటం వీటిని. అదండి విషయం అయితే.
బ్యాగ్ మరకుండా వేసుకోండి.
ఓకే అండి, కవర్లు వేయడానికి చాలా లేట్ అయిపోయేసరికి వీటి ఏం చేస్తున్నాం అంటే ఈ గోతంలో సక్కంగా పేరుస్తున్నామండి. మమ్మీ పట్టుకో, మమ్మీ ఇటు పట్టుకో. ఏళ్ళు ఏళ్ళు పడుతుంది. ఒకటి
నొసలు పెట్టు.
రెండు కింద పెట్టినా ఓకే అండి, మొత్తానికి అయితే రెండు గోతలకి సర్దేశాం మన పార్సల్స్ని. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కర్రీ ప్యాకెట్ కూడా చిన్న గోతను ఒకటి వేద్దాం.
చిన్న కోతల్లో దాంట్లో 30 దీంట్లో 30 అయితే సరిపోయింది.
కర్రీస్ కూడా మొత్తం గోతం సర్దేస్తున్నాం.
అదిగా అయిపోయింది.
చూడు శుభ్రం తుడిచి.
ఓకే గాయస్, కర్రీస్ కూడా ప్యాక్ అయిపోయింది. జరగమా. ఓకే అండి, ఇవి అయితే మన పార్సిల్స్ ఇంకా వీటినే తీసుకెళ్ళాలి. ఇగో పార్సల్స్ కూడా బాగా కట్టేసామండి.
బావా మనం చెప్పాలంట.
చెప్పండి. దీంట్లోనేమో కర్రీస్ అండి, దీంట్లో ఏమో పులావ్, రెండింటికి ఇయో పాతిక ఇయో పాతిక పులావ్ రైస్.
మధ్యాహ్నం శనగలు ఎవరు బాబు
ఓకే అండి, మొత్తంగా అయితే బయలుదేరుతున్నాం. నేను, మా నాన్న, మా అమ్మ, బుజ్జి. ఏసుబాబు కూడా మర్చిపోయా, ఏసుబాబు కూడా.
ఏసు బాబు కూడా
నువ్వా? వద్దురా వద్దురా.
తాళం వేసినా చెప్పులో వేసుకుంటున్నా.
ఓకే అండి, ఓకే గాయస్, ఫస్ట్ అయితే ఆ కర్రీస్ బ్యాగ్ అయితే వస్తుంది మా నాన్నకి. మా నాన్నకి ఒక సెట్, మాకు ఒక సెట్.
నా ఒకటి ఎదర పెట్టుకో.
ఇదే ఇది పెట్టుకో నువ్వు. ఇది చాలా బరువు ఉంది.
కట్ట.
ఇదిగో మా నాన్న సెట్, బుజ్జికి ఒక సెట్. ఓకే అండి, మొత్తానికి అయితే చూసారు కదా మా పరిస్థితి ఎట్లా ఉంది. ఇప్పుడైతే ఏదైనా మా మంచిగా కష్టమైన ఇష్టంగా చేస్తున్నానండి, ఈ పొద్దున్న ఆశ కాబట్టి. ముందైతే parcel తీసుకున్నాను, వెనక బుజ్జి, నేను.
పార్సల్ అత్తమ్మ మా ఆయన వేసుకెళ్ళాలంటే కేసు బాబు కూడా వేసాడు. మేము వెనకెళ్తున్నాం అనమాట.
ఓకే అండి, మేమైతే
అదిగో మా ముందే ఉన్నారు కొంచెం ఇంకా
ఏనుగుల మీదకి వెళ్తున్నాం. పెనుగొండ వెళ్ళిన తర్వాత మొత్తం అందరికి పరిస్థితి చూపిస్తాం. ఓకేనా?
అసలు మాట్లాడేది కూడా.
చూస్తాను.
సరేనండి, ఇంకా బావ అయితే ట్రై చేస్తున్నాను. నేను అనుకున్నాను ఇంకా అత్తమ్మ వాళ్ళు అనుకుండి వస్తున్నారనమాట వాళ్ళు కూడా. ఇంకా అత్త అయితే మా కోసం కూలి మానుకొని మాతో పాటు కష్టపడిందండి. అలా అయితే చాలా వంటలు చేయడం కానీ ఏమైనా అందించడం కానీ పొలాలు పెట్టుకుపోయి దేనికైనా హెల్ప్ చేసింది. ఇంకా వాళ్ళు కూడా మాతో పాటు ప్రయాణం వెనకే ఉన్నారనమాట. ఇంక ముందు అయితే చిన్నగా అయితే వెళ్తాము. ఇంకా వినుకొండలో ఏం జరిగిందో మొత్తం అయితే చూపిస్తామండి. సరేనండి, ఇంకెందుకు అంటే 2 అయింది కదా, 2:30 3 అయింది. ఇంకా కొద్దిగా ఎండ ఉండేసరికి ఇంకా చెట్టు కింద ఆపి సుగంధ మజ్జిగ తాగా. ఇంకా బాగా తాగడం అయితే అయిపోయింది. ఇంక నేను తాగుతున్నాను. ఎలా ఉన్నాయో చూతాను. సూపర్ ఉన్నాయి చల్లగా. ఎండాకాలం కదండి, ఇంక ఆడబెట్టిన చెట్టు కింద అయితే లెమన్ కానీ సుగంధ కానీ ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయి. మేము ఈ చెట్టు కింద అయితే తాగాము. బయట బాగా సుగంధ మజ్జిగ సూపర్ ఉన్నాయా?
సూపర్.
ఇంకా అత్తమ్మ అయితే తాగి వెళ్ళారనమాట. ఇంకేసి బాబు కూడా తాగి ఇంక వాళ్ళు వెళ్ళారు. ఇంకెనక మేము ఉంది.
ఎంతనా?
ఇంకా డబ్బులు కట్టి ఇంక మనం కూడా బయలుదేరదాం వెళ్ళి. సరే గాయస్, వినుకొండ అయితే వచ్చేసాము. లోనకి ఎంట్రీ ఇస్తున్నాం అనమాట. పోయిన తర్వాత అయితే ఎలా పంచుతాము, వాళ్ళతో మాట్లాడే అయితే అన్ని క్లారిటీగా అయితే మీకు అయితే వీడియో తీస్తాము చూడండి. ఇదిగో వినుకొండ అయితే ఎంట్రింగ్ ఇస్తున్నాము. ఎలా ఉందో వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది మొత్తం కెమెరా ఫుల్ చేసి వీడియో అయితే చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. సరేనండి, ఇంక మొత్తానికి అయితే వినుకొండ అయితే వచ్చామండి. రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఎసు బాయ్ చెప్పు, ఏడన్నా మొత్తానికి అయితే వచ్చేసామండి. నేను మాయ అయితేనేమో పెరుగు ప్యాకెట్లు తేడానికి వెళ్ళాడు. ఇవన్నీ కవర్లో ప్యాక్ చేయాలన్నమాట. ఇగోండి, ఇంకా పెరుగు ప్యాకెట్లు లేవని చెప్పి పెరుగు ప్యాకెట్లు తేడానికి అయితే వెళ్ళాడు. వాళ్ళందరూ అట్లానే ఉన్నారనమాట. మేము ఇటు బయట ప్యాక్ చేసి ఇలా పెరుగు ప్యాకెట్లు కూడా అన్నీ ప్యాక్ చేసి లోన తీసుకుపోయిస్తాము. ఇంకా బా అత్తమ్మ ఇంకోళ్ళు అయితే కూర్చుంది. ఏసు బాబు ఇటు ఏడకి వచ్చాను చెప్పు.
నాకు
సరేనండి, చూస్తూ ఉండండి, మొత్తం అయితే చూపిస్తాను.
ఎక్కడ ఇది?
మాయ అయితే పెరుగు ప్యాకెట్లు తెచ్చాడు అనమాట. ఇప్పుడే parcel మొదలు పెట్టాము. అదిగో అదిగో ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట. చాలా మంది కూలీలు ఉన్నారు కదండి, చాలా మంది ఉన్నారు అటు. ఎందుకు చూపించడం మర్చిపోయాను. ట్రైన్ అయితే వచ్చేసింది, వాళ్ళు ఎక్కుతున్నారు కదా. ఇంక ఇటు ప్యాకింగ్ చేస్తా ఉన్నాము. బావేమో రైస్ వేస్తే నేనేమో పెరుగాను చికెన్ అనమాట. అన్నంలోనే గోంగూర కూడా ప్యాక్ చేసి ఉంచాము.
మామకి మాకు అర్లీ.
అయిపోతానే తొందర
ఏయ్. ఆగుమా.
వామిటింగ్ ముడే.
ఇంకా అత్త వీడియో తీస్తున్నాను.
ఏంది?
ఓకే, అమ్మ పెరుగు పెట్టింది.
ఆరో చూసినా కదారా? ఆవా అమ్మా.
అన్నీ ఒకసారి చేసిన అంతగా 2 నిమిషాలు కవర్ చేసి మనం తీసుకుంటారు.
ఆమా.